Hi friends, welcome to the my channel. ఓం ఆదిత్యాయ నమః అంటూ భక్తులు వేనోళ్ళ పొగిలే దివ్య ఆలయము ఆదిత్య క్షేత్రము శ్రీకాకుళం సమీపంలోని arasavalli సూర్యక్షేత్రము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఇది శ్రీకాకుళం జిల్లా పట్టణానికి కేవలం రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. arasavalli శ్రీ ఉషా పద్మిని ఛాయా సమేత శ్రీ సూర్యనారాయణ స్వామి వారి దేవస్థానము దేశంలోనే అతి ప్రసిద్ధి చెందిన సూర్య దేవాలయాలలో ఈ ఆలయం కూడా ఒకటి. రాష్ట్రంలోని ఏకైక ప్రాచీనమైన సూర్య భగవానుడి ఆలయం కూడా ఇదే. మనం ఇప్పుడు అరసవల్లిలో ఉన్నటువంటి సూర్య భగవానుడి ఆలయ విశేషాలను మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీరు మాత్రం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోనికి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నో ప్రాచీనమైన దేవాలయాలు ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించి, తిరుపతి మహాశివుడికి సంబంధించి, శ్రీకాళహస్తి, శ్రీశైలం వినాయకుడికి సంబంధించి, కాణిపాకము, ఇలా ప్రతి దైవానికి సంబంధించి దేశంలోని అత్యంత ప్రసిద్ధి చెందిన ప్రాచీనమైన దేవాలయాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నాయి. వీటితో పాటు సమస్త లోకాలకు వెలుగును ప్రసాదించే సూర్యభగవానుడి అరుదైన ఆలయం కూడా ఒకటి ఇక్కడ ఉంది. ఈ ఆలయము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏకైక ప్రాచీనమైన సూర్య భగవానుడి ఆలయంగా దేశంలోని అరుదైన సూర్య భగవానుడి ఆలయాలలో ప్రముఖమైనదిగా ప్రసిద్ధిని చెందింది. క్షేత్ర చరిత్ర, స్థల పురాణము. శ్రీ మహావిష్ణువు అవతారమైన బలరాముడు ద్వాపరయుగంలో జీవులను ఉద్ధరించేందుకు తన నాగేటి చాలుతో నాగావళి నదిని ఆవిర్భవింపచేసి ఆ తీరాన దేవాలయాన్ని ప్రతిష్ఠించారు అని గాథ. దీన్ని తిలకించడానికి దేవతలంతా కూడా స్వర్గం నుంచి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకున్నారట. ఇంద్రుడు వేళకు రాలేకపోయాడు. రాత్రి సమయాన చేరుకొని కోటీశ్వర దర్శనార్థము నందీశ్వరుడు అటకాయించాడు. ఇంద్రుడు కోపావేశంతో వజ్రాయుధము ఎక్కగా నందీశ్వరుడు తన యొక్క కొమ్ములతో దాన్ని విసిరిపారేశారు. ఆ దెబ్బకు ఇంద్రుడు స్పృహ తప్పిపోయి arasavalli ప్రాంతంలో పడిపోగా స్వప్నంలో ఇంద్రుడికి సూర్యభగవానుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆరాధించమని సందేశం రాగా ఇంద్రుడు అలాగే చేసి ఆరోగ్యవంతులై తిరిగి తన యొక్క లోకానికి చేరుకున్నారు అని స్థల పురాణము. ఈ క్షేత్రం స్వామివారి గ్రహాపతి కావడం వలన దర్శన మాత్రంతోనే సర్వగ్రహ అరిష్ట శాంతి లభిస్తుంది అని పురాణాలు చెబుతూ ఉన్నాయి. ఈ దేవాలయాన్ని ఏడో శతాబ్దంలో కళింగ రాజులు నిర్మించినట్లుగా శాసనాల ద్వారా మనకు తెలుస్తుంది. సంవత్సరానికి రెండు పర్యాయాలు సూర్యకిరణాలు సూర్య సంధ్యలో మూల విరాట్ పాదాలకు సోకేలాగా ఈ దేవాలయం నిర్మించబడము దేవాలయ వాస్తులో ఇదొక ప్రత్యేకత. కంచిలోని కామేశ్వర ఆలయంలో కూడా ఇలాంటి ఏర్పాటే ఉంది. ప్రతి సంవత్సరం కూడా రథసప్తమి నాడు స్వామివారికి ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు.
arasavalli దేవస్థానం ప్రాంగణంలో అరివీటి మండపము, ధ్వజస్తంభం నుంచి సుదర్శన ద్వారం మధ్యలో తొలి కిరణాలు గర్భగుడిలోనికి మూల విరాట్ ఆదిత్యుని సరస్సును సూచిస్తాయి. ఆదిత్యుని సూర్యకిరణాలు తాకిన వైనాన్ని తిలకించేందుకు తండోపతండాలుగా భక్తకోటి arasavalli క్షేత్రానికై వస్తూ ఉంటారు. సకల జీవులకు సంక్షేమాన్ని, ఆయురారోగ్యాలను ప్రసాదించే ఈ స్వామివారి ఇరుచేతులు అభయముద్రలోనే ఉంటాయి. arasavalli క్షేత్రాన్ని ఆరోగ్య క్షేత్రంగాను స్థానికులు పిలుస్తూ ఉంటారు. ప్రత్యేకించి బొల్లి, కంటి వ్యాధులు, కుష్టి వ్యాధులతో పాటు ఇతర మానసిక, శారీరక రోగాల నుంచి విముక్తి కోసము బాధిత భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు అని ఇక్కడికి వచ్చే ఆలయ నిర్వాహకులు చెప్తూ ఉంటారు. ఈ అద్భుతాన్ని వీక్షించేందుకు భక్తులు అశేషమైన సంఖ్యలో ఇక్కడికి వస్తుంటారు. దేవస్థానం ప్రాంగణంలోనే అనివెట్టి మండపము, సుదర్శన ద్వారం మధ్యలో సూర్యుని తొలి కిరణాలు గర్భగుడిలో ఉన్నటువంటి మూల విరాట్ను తాకి గొప్ప తేజస్సును అందిస్తాయి. ప్రతి సంవత్సరం కూడా మార్చి తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు తేదీలలో, అక్టోబర్ రెండు, ఒకటి, మూడు, నాలుగు తేదీలలో ఈ అద్భుతము ఆవిష్కృతము అవుతుంది. అపురూపమైన దృశ్యాన్ని తిలకిస్తే అన్ని పాపాలు కూడా తొలగిపోతాయి అని నమ్మకం ఉంది. ఇక్కడ వైభవంగా రథసప్తమి వేడుకలు నిర్వహిస్తారు. arasavalli శ్రీ సూర్యనారాయణ స్వామి వారికి రథసప్తమి వేడుకలను ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఇక్కడ ఈ రోజు కోసం ఇక్కడ భక్తులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ కూడా ఉంటారు. వేద పండితులు వేదమంత్రాల నడుమ మంగళ ధ్వనులతో మహాక్షీరాభిషేక సేవను నిర్వహిస్తారు. arasavalli సూర్య భగవానుడికి విశేషమైన పర్వదినము ఇది. ఈ వేడుకలలో పాల్గొనేందుకు, ఆదిత్యుని దర్శనం చేసుకునేందుకు లక్షలాది సంఖ్యలో రాష్ట్ర నలుమూలల నుంచి భక్తులు వస్తారు. ఇక్కడ ఆదిత్యుని దర్శన సమయాలు ప్రతిరోజు ఉదయం ఐదు గంటలకు స్వామివారికి సుప్రభాత సేవ ఉంటుంది. అనంతరం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు నిత్యార్చన నిర్వహించి ఆ తర్వాత ఆరు గంటల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు భక్తులందరికీ కూడా దర్శనానికి అనుమతి ఇస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల మధ్యన మహానైవేద్యము, దర్శనము ఉండదు. తిరిగి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి రెండు గంటల వరకు భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పిస్తారు. రెండు గంటల నుంచి మూడున్నర గంటల వరకు స్వామివారికి పవలింపు సేవ, దర్శనానికి ఈ టైంలో విరామము. అనంతరము మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు దర్శనానికై అనుమతిని ఇస్తారు. ఇక్కడ భక్తులందరికీ కూడా స్వామివారి దర్శనము ఉచితము. కాస్త త్వరగా దర్శనం చేసుకోవాలనుకునే వారికి మాత్రము ఒక్కొక్కరికి ఇరవై ఐదు రూపాయల చొప్పున రుసుమును వసూలు చేసి త్వరితంగా దర్శన అవకాశాన్ని కల్పిస్తారు. వేట సంక్రాంతి రోజున క్షీరాభిషేకము, ఏకాదశి నాడు కళ్యాణ సేవ, ప్రతి ఆదివారం కూడా తిరువీధి సేవ నిర్వహిస్తారు. ఆయా సేవల్లో పాల్గొనదలిచిన భక్తులు నిర్దేశితమైన రుసుముకు అదనంగా ఐదు రూపాయల పోస్టేజీని కలిపి ఆ మొత్తాన్ని కూడా ఎంఓ లేదా డీడీ రూపంలో పంపించవలసి ఉంటుంది. ఆయా మేరకు సేవలు చేయించి దేవస్థానం తిరిగి ప్రసాదాన్ని పంపిస్తారు. ఎంఓ కూపన్లో సరైన చిరునామా, గోత్ర వివరాలు కూడా రాయవలసి ఉంటుంది. ఆదిత్యునికి జరిపే వివిధ రకాల పూజలు, విశేష సేవల వివరాలు: అష్టోత్తర శతనామార్చన, క్షీరాన భోగము, క్షీరాభిషేక సేవ, తిరువీధి సేవ, కళ్యాణ సేవ, సూర్య నమస్కారాలు, అన్నదానము. అయితే ఈ arasavalli ఆలయానికి ఎలా చేరుకోవాలి? రోడ్డు మార్గం అయితే శ్రీకాకుళం పట్టణానికి రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుంచి కూడా బస్సు రవాణా అందుబాటులోనే ఉంటుంది. నేరుగా ఇక్కడికి బస్సు సౌకర్యం లేని వారు వివిధ ప్రాంతాల వారు విశాఖపట్నం ఆర్టీసీ కాంప్లెక్స్కు చేరుకుని అక్కడి నుంచి శ్రీకాకుళానికి నేరుగా బస్సుల్లో చేరుకోవచ్చు. విశాఖపట్నం నుంచి శ్రీకాకుళానికి ప్రతి ముప్పై నిమిషాలకు ఒక బస్సు నడుస్తూనే ఉంటుంది. శ్రీకాకుళం పట్టణం నుంచి రెండు పాయింట్ ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయానికి అనేక ఆటోలు, ప్రైవేటు వాహనాల ద్వారా, బస్సుల ద్వారా కూడా ఇక్కడికి మనం సులువుగానే చేరుకోవచ్చు. వాయు మార్గంలో వచ్చేవాళ్ళు అయితే శ్రీకాకుళానికి సమీపంలో విశాఖపట్నం అంతర్జాతీయ విమానాశ్రయం ఉంటుంది. విశాఖపట్నం నుంచి ఇక్కడికి నూట పదహారు కిలోమీటర్లు. సందర్శకులు అయితే బస్సులు, ట్యాక్సీలు, ప్రైవేటు వాహనాల ద్వారా కూడా శ్రీకాకుళం పట్టణానికి చేరుకోవచ్చు. రైలు మార్గము శ్రీకాకుళం పట్టణానికి పదమూడు కిలోమీటర్ల దూరంలో శ్రీకాకుళం రోడ్ రైల్వే స్టేషన్ ఉంటుంది. ఇక్కడికి అనేక ప్రాంతాల నుంచి కూడా రైలు మార్గం ద్వారా చేరుకోవచ్చు. రైల్వే స్టేషన్ నుంచి శ్రీకాకుళం పట్టణానికి బస్సులు, ఆటోలు కూడా నిత్యం నడుస్తూనే ఉంటాయి. ఇది అత్యంత అరుదైన సూర్య దేవాలయ ఆలయ విశేషాలు. ఓకే, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.